A P C M Chandrababu ఇవాళ తిరుపతిలో పర్యటించనున్నారు. నగరంలోని శ్రీ సిటీలో పలు పరిశ్రమలకు భూమి పూజ, ప్రారంభోత్సవాలు చేయనున్నారు. ఈ నేపథ్యంలో సీఎం పర్యటనకు సంబంధించి అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు అధికారులు. ఈ పర్యటనలో సీఎం చంద్రబాబు ఎనిమిది పరిశ్రమలకు భూమి పూజ చేయనుండగా పదహారు పరిశ్రమలను ప్రారంభించనున్నారు. అనంతరం ఫాక్స్కాన్ ప్రతినిధులతో పాటు పలు పరిశ్రమల సీఈఓలతో సీఎం సమావేశమవుతారు. ఐదు పరిశ్రమల ఏర్పాటుకు ఎంఓయూలు కుదుర్చుకుంటారు. ఆయా సంస్థల ద్వారా తొమ్మిది వందల కోట్ల పెట్టుబడితో రెండు వేల ఏడు వందల నలభై మందికి ఉపాధి లభించనుంది. మరో వెయ్యి రెండు వేల మరో వెయ్యి రెండు వందల పదమూడు కోట్ల పెట్టుబడికి ప్రభుత్వం ఒప్పందాలు కుదుర్చుకుంటుంది. ఇవాళ పర్యటనలో భాగంగా C M Chandrababu Sri City business సెంటర్లో పలు కంపెనీల సీఈఓలతో సమావేశమవుతారు. ఏపీ సీఎం చంద్రబాబు ఇవాళ తిరుపతిలో పర్యటించనున్నారు. వివరాలు మనకు మురళి అందిస్తారు. మురళి, ప్రస్తుతం ఇవాళ తిరుపతిలో సీఎం చంద్రబాబు నాయుడు స్కెడ్యూల్ ఏంటి? ఏ ఏ పరిశ్రమలతో ఎంఓయూలు కుదుర్చుకోనున్నారు?
చూసుకుంటే ఈ కంపెనీలంతా కూడా భూమి పూజ చేసిన తర్వాత ఆయన తిరుగు ప్రయాణం అయ్యేటువంటి పరిస్థితులు కనిపిస్తుంది. ఎందుకంటే పెద్ద ఎత్తున పోలీసులు కూడా భద్రతా ఏర్పాట్లన్నీ కూడా చేశారు. రేణిగుంట విమానాశ్రయం నుంచి నేరుగా ప్రత్యేక హెలికాప్టర్ ద్వారా చంద్రబాబు నాయుడు సెజ్జకు వెళ్ళనున్నటువంటి నేపథ్యంలో సో అక్కడ పరిసర ప్రాంతాలు కూడా సెజ్జలో కూడా దిగిన తర్వాత ఆయన ప్రత్యేకమైనటువంటి క్యాన్వాయిని తీసుకొనేసి లోపలికి వెళ్తున్నటువంటి ఒక పరిస్థితి. సో ఈ పదహారు కొత్త పరిశ్రమలు ఏదైతే రానుందో దాంట్లో దాదాపు ఒక యాభై వేల మందికి ఉద్యోగ అవకాశాలు రానున్నటువంటి పరిస్థితి. దాంట్లో ఆ, అత్యధికంగా మహిళలకు ఆ, ఉద్యోగాలు కూడా ఇచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి నేపథ్యంలో ప్రత్యేకంగా చంద్రబాబు నాయుడు టూ మంత్స్ గ్యాప్ లో చిత్తూరు జిల్లాలో జరుగుతున్నటువంటి ఈ పర్యటనలో పరిశ్రమలతో ప్రారంభించడం శుభ పరిణామం అనేసి ఇక్కడ ఉన్నటువంటి నిరుద్యోగులందరూ కూడా ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు.
అండ్ మురళి, ముఖ్యంగా ఇవాళ ఎన్ని కంపెనీలతో ఎంఓయూలు కుదుర్చుకోబోతున్నారు? ముఖ్యంగా కంపెనీ యొక్క నేపథ్యాలు ఏ విధంగా ఉన్నాయి? వీటి వల్ల ఎంత ఎంత పెద్ద మొత్తంలో ఉపాధి అవకాశాలు లభించేటువంటి ఛాన్సెస్ ఉంటాయి?
సో ఈవేళ దాదాపు ఒక పదహారు పరిశ్రమలు ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ లో ఉండి దాన్ని రీఓపె ఓపెనింగ్ చేస్తున్నటువంటి పరిస్థితి. మరో ఐదు పరిశ్రమలకు భూమి పూజ చేస్తున్నటువంటి ఒక పరిస్థితి. సో మరో ఐదు కంపెనీలతో ఎంఓయూ చేసుకుంటున్నారు. అంటే మెమోరాండమ్ ఆఫ్ అగ్రిమెంట్ కి సంబంధించినటువంటి
చేసుకుంటున్నారు. అంటే మెమోరాండమ్ ఆఫ్ అగ్రిమెంట్ కి సంబంధించినటువంటి అండర్స్టాండింగ్ కి సంబంధించినటువంటి అగ్రిమెంట్ చేసుకుంటున్నారు విదేశీ కంపెనీలతో. దాదాపు యాభై శాతం మేర మహిళలకు ఈ ఉద్యోగ అవకాశాలు రావడానికి కూడా అవకాశం ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అంటే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా పదవి బాధ్యతలు చేపట్టిన తర్వాత టూ మంత్స్ కంప్లీట్ అయింది. ఈ టూ మంత్స్ కంప్లీట్ అయిన తర్వాత సో ఆయన ఈ పరిశ్రమల వైపు అత్యధికంగా నిరుద్యోగులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలను దృష్టిలో పెట్టుకునేసి ముందుకెళ్తున్నటువంటి ఒక పరిస్థితి. సో యాభై వేల మంది దాదాపు మహిళలకే అత్యధిక ప్రాధాన్యత కల్పించేటువంటి పరిశ్రమలను కూడా ఇక్కడ ప్రారంభించబోతున్నారు. ఐదు కొత్త కంపెనీలతో కూడా ఎంఓయూ చేసుకోబోతున్నారు.
అండ్ మురళి, ఆ పెట్టుబడుల విషయానికి సంబంధించి చూస్తే ఎంత మేర పెట్టుబడులు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది, ముఖ్యంగా శ్రీ శ్రీ సిటీకి సంబంధించి?
సో శ్రీ సిటీ ఎకనామిక్ జోన్కి సంబంధించి దాదాపు ఇప్పటికే ఇరవై వేల కోట్ల రూపాయలతో ఈ పదహారు కంపెనీలు అలాగే ఐదు కంపెనీలకు సంబంధించినటువంటి భూమి పూజ వీటన్నింటినీ కూడా నేపథ్యంలో దాదాపు ఒక ఇరవై వేల కోట్ల రూపాయల మేర పరిశ్రమలు అక్కడ రానున్నటువంటి ఒక పరిస్థితి. సో ఈ పరిశ్రమలన్నీ కూడా అక్కడికి వచ్చిన తర్వాత ఉద్యోగ అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. శ్రీ సిటీ సెజ్ ప్రత్యేకించి అటు తమిళనాడు ప్రాంతానికి ఇటు ఆంధ్రప్రదేశ్ ప్రాంతానికి సరిహద్దునున్నటువంటి సత్యవేడు నియోజకవర్గంలో ఉన్న కారణంగా ప్రత్యేకంగా అటు తమిళనాడు వాళ్ళు కూడా ఇక్కడికి రావడానికి ఉంటుంది. అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నిరుద్యోగులు కూడా ఎక్కువ సంఖ్యలో సెజ్లో వచ్చి ఉద్యోగ అవకాశాలు పొందడానికి అవకాశం ఉంటుంది. దాదాపు అన్ని కూడా విదేశీ కంపెనీలే, అన్ని విదేశీ కంపెనీలకు సంబంధించినటువంటి వారితో అగ్రిమెంట్స్ చేసుకున్నటువంటి ఒక పరిస్థితి చంద్రబాబు నాయుడు. అంటే పరిశ్రమల వైపు ఎక్కువగా దృష్టి కేంద్రీకరించి ఉద్యోగ అవకాశాలను కూడా తీసుకురావాలనేటువంటి ప్రధాన ఉద్దేశంతో ఇవాళ పరిశ్రమల శాఖ మంత్రి వీళ్ళందరూ కూడా హాజరవుతున్నటువంటి ఒక పరిస్థితి. అంటే గత ప్రభుత్వంలో చూసుకుంటే నిరుద్యోగుల సంఖ్య గణనీయంగా పెరిగినటువంటి నేపథ్యం ఇవాళ ఇరవై ఇరవై నాలుగులో అధికారంలోకి వచ్చినటువంటి చంద్రబాబు నాయుడు ప్రత్యేకించి నిరుద్యోగ యువతకు ఉపాధి అవకాశాలు కల్పించాలనేటువంటి ప్రధాన ఎజెండాతో ముందుకెళ్తున్నటువంటి నేపథ్యంలో ఈ ఉద్యోగ అవకాశాలన్నీ కూడా త్వరితగతిన రావడానికి ప్రత్యేకించి ఇక్కడ ఒక ఆసక్తికర అంశం ఏమంటే మహిళలకు కూడా అత్యధిక ప్రాధాన్యత కల్పించే దశగా రాష్ట్ర ప్రభుత్వం అడుగులేస్తుందని చెప్పవచ్చు.
Right right Murali.